ఇప్పుడు ఆహ్, గృహహింస చట్టం గాని, అదేవిధంగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద గాని ఆహ్, భర్త నుంచి భార్య భర్త ఆస్తిలో వాటా కోరుకునే అవకాశం ఉందా?
భర్త ఆస్తిలో వాటా అడగడానికి అంటే ఆ చట్టం కింద లేదు. అంటే జనరల్లీ
అంటే బెదిరింపులకు పాల్పడతారు కదా సార్! ఇప్పుడు ఆస్తులు కావాలి.
బెదిరింపు బెదిరింపులకు పాల్పడచ్చు, ఆస్తులు కావాలని అడుగుతారు.
తండ్రి అంటే భర్త భర్త ఆస్తిలో సగం వాటా కావాలి, లేకపోతే ఆస్తులు కావాలి, తల్లిదండ్రుల ఆస్తులు కావాలి, వాళ్ళ తల్లిదండ్రుల ఆస్తులు కూడా కావాలని చెప్తే అత్తమామల నుంచి.
అంటే వాళ్ళ
అంటే ఏముండదా?
అత్తమామల ఆస్తిలో అయితే చాలామంది అంటే దీంట్లో ఒక రెండు మూడు దీంట్లో ఒక రెండు మూడు ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉంటాయి.
ఓకే.
ఒకటేమో భర్త తల్లిదండ్రుల ఆస్తిలో భార్య కానీ ఏదైనా క్లెయిమ్ చేయొచ్చా అనేది ఒక ప్రశ్న.
హ్మ్.
సో అట్లా చాలామంది అడుగుతుంటారు. అయితే ఏంది, భర్త తల్లిదండ్రుల ఆస్తిలో ఏ రకంగా కూడా భార్యకు హక్కు ఉండదు.
ఓకే.
దాన్ని హక్కు ఏ రకంగా కూడా రాదు. బా భర్త యొక్క తల్లిదండ్రులు కానీ వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల ఆస్తులు వాళ్ళే వాళ్ళే, దాంట్లో ఈమె అడగడానికి లేదు. అడిగినా కానీ ఎటువంటి ఆస్తిలో భాగం కూడా ఇవ్వరు. ఇది చాలా క్లియర్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలామంది ఏమనుకుంటారంటే మా ఆస్తిలో అంటే మా తల్లిదండ్రుల ఆస్తిలో ఈమె కానీ అడగొచ్చు నన్ను డబ్బులు, కాబట్టి తల్లిదండ్రులతోనే ఒక పబ్లిక్ నోటీసు ఇప్పిస్తారు. ఏంటంటే మా మేము ఇప్పుడు ఇప్పటి నుంచి మా అబ్బాయి అబ్బాయి కాదు, మేము ఎప్పుడూ వదిలేసినాము, ఆయనను మేము బేదఖలు చేస్తున్నాము, మాకు ఆయనకు సంబంధం లేదు, సో ఆయన మా ఆస్తిలో కానీ వీటిలో కానీ వీటిలో కానీ ఆయనకు మాకు ఏ భాగం ఉండదు అని చెప్పి పబ్లిక్ నోటీసులు ఇస్తారు.
హ్మ్.
ఇచ్చి మేము ఆయన్ని మేము వదిలేస్తున్నాము అని అనేటి పబ్లిక్ నోటీసులు ఇస్తారు. కానీ వాటి వల్ల ఏం యూజ్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్గా డబ్బులే అడగలేరు, భార్య అడగలేదు. కాబట్టి అటువంటి ఈ పబ్లిక్ నోటీసులు అవి ఇవన్నీ ఇచ్చి కూడా అదంతా వేస్ట్ ఎక్సర్సైజ్. సో దాంట్లో అడగడానికి లేదు. అయితే బా భర్త ఆస్తిలో ఒకవేళ భర్త ఏదైనా ఆస్తి కొని ఉంటే ఆ కొనడానికి ఈమె కూడా కాంట్రిబ్యూషన్ చేసి ఉన్నా, లేదా ఈమె పేరు మీద సగం పేరు ఈమెది సగం పేరు ఆమె ఉన్నప్పుడు అటువంటి టైంలో ఆ ఆస్తి ఇవ్వాల్సింది.
అంటే భార్యకి భర్త ఆస్తిలో హక్కు ఉంది. కానీ అత్తమామల నుంచి హక్కు లేదు.
అంటే హక్కుల అంటే ఆ భర్త ఆస్తిలో హక్కు అని కాదు, భర్త భర్త ఇప్పుడు భర్త భార్య భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ సొంత వాళ్ళ ఇద్దరి పేరు మీద జాయింట్గా ఆస్తి కొంటే దాంట్లో యాక్చువల్గా ఆమె భాగం ఉన్నట్టే, దాంట్లో హక్కు ఉన్నట్టే.
అంతేనా? హక్కు కూడా లేదా? ఓకే. ఆ!
లేని ఆస్తి కొన్నప్పుడు అది మెయింటెనెన్స్కు ఇచ్చేప్పుడు దాంట్లో ఆ దాన్ని దాన్ని క్యాలిక్యులేట్ చేస్తారు. ఒక ఇల్లు ఉంది, ఇల్లు ఉన్నప్పుడు ఆ ఇంటిని మెయింటెనెన్స్ ఇచ్చేటప్పుడు ఆ దాన్ని కూడా నీ ఆస్తుల కింద ట్రీట్ చేసి దాన్ని కలుగుతారు.
ఇప్పుడు కుటుంబ సభ్యుల ఆస్తుల మీద కేసు వేసి, ఆ ఆస్తుల్లో హక్కు అడిగే అవకాశం ఉందా? లేదా?
భార్య భర్త యొక్క కుటుంబ సభ్యుల మీద వాటిని వేసి అడిగే హక్కు లేదు, ఎటువంటి ఏ రకమైన హక్కు లేదు.
లేదా?
అదంతా కుటుంబ సభ్యులే, వాళ్ళ ఆస్తులే. ఆ ఆస్తుల మీద వేసి అడగడానికి, భార్య అడగడానికి లేదు ఎటువంటి ఎటువంటి హక్కు
ఆమెకు ఎటువంటి నుంచి అధికారం ఉంది, ఆ హక్కు ఉందంటారు? వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చే అవకాశం ఉందంటారు? ఆస్తి ఆస్తి అది కూడా లేదా?
లేదు. లేదు, లిటిగేషన్ చేయడానికి ఏదో లిటిగేషన్ చేస్తారు, జస్ట్ because ఇది నా మా ఇంట్లో కట్నం అడిగారు, ఆ కట్నం ఇచ్చిన ఆస్తితో ఈ ప్లాట్ కొన్నారు అని చెప్పి ఇట్లా లిటిగేషన్లు చేయడానికి దీనికే. కానీ ఆ లిటిగేషన్ పోతుండొచ్చు, కానీ ఎన్ని రోజులకైనా అది అది ప్రూవ్ చేయలేరు, లేదా ప్రూవ్ చేయడానికి ఉండదు. ఎందుకంటే అది వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎప్పటి నుంచో కొనుక్కున్న ఆస్తులు ఉంటే వాటిని వీళ్ళు అడగడానికి లేదు. అడిగినా అటువంటి అంటే అవంతా ఓన్లీ లిటిగేషన్ పర్పస్.
ఓకే.
కానీ
అంటే ఇలాంటి ఇష్యూలో కోర్టులు కూడా ఏం చెప్పే అవకాశం ఉంది?
కోర్టులు చాలా సీరియస్గా కొట్టేస్తాయి కేసులు,
అంటే అత్తమామల్ని బెదిరించే అవకాశం కూడా
టాక్టిక్ లాగానే చూస్తాయి. వాళ్ళను చూసి వాళ్ళకి ఏది హక్కు, వీళ్ళకు ఏ రకమైన హక్కు ఏ రకంగా సంక్రమించిందో చెప్పాలి కదా, ఏ రకంగా తనకు బాధ్యులు అని చెప్పాలి కదా. నా హస్బెండ్ సంపాదించిన ఆస్తి మా అత్తమామల పేరు మీద కొన్నాడు అన్నంత మాత్రాన నీకు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, అది హస్బెండ్ అడగాలి కదా. అది అటువంటి వాటిని కోర్టు ఎంకరేజ్ చేయదు.
సొసైటీలో ఎక్కువగా భార్యల నుంచి వేధింపులు ఎక్కువ ఎందుకుంటాయి భర్తలకి?
భర్తలకు భార్యలకు ఇద్దరికి వేధింపులు ఒక్కరి వైపు నుంచి ఒకళ్ళకు ఉంటాయి, ఒక్కరికే ఉంటుందని ఏం లేదు. భర్తలు కూడా వేధించే వాళ్ళు చాలామంది ఉంటారు. కాకపోతే భర్తలు వేధించేదానికి ఈ కాదు, భర్తలు వేధి వేధించిన భర్తల పైనేమో కేసులు అవుతలేవు.
ప్రెషర్ ఎక్కువ పెడుతున్నారా భర్తలు భార్యలు?
ఇప్పుడు ఈ రోజుకున్న జరుగుతున్న సిచ్యువేషన్లో ఏంటంటే వేధిస్తున్నటువంటి భర్తలపైన వేధింపులపైన ఉన్న భార్యలు ఎవరు కూడా యాక్చువల్లీ కేసు చేస్తలేరు. వాళ్ళు మా కర్మ ఇది ఏందో అనుకొని భరిస్తున్నారు. కానీ వేధించని భర్తల మీద ఈ వీళ్ళు చేస్తే వీళ్ళు ఏ రకంగా కేసు చేసి వాళ్ళను ఇది చేయాలంటే పోలీసు కేసు అది అవకాశం ఉంది కాబట్టి అని పోయి పోలీస్ స్టేషన్కి పోయి హరాస్మెంట్ చేయడానికి అవకాశం ఉండి వాళ్ళు అట్లనే హరాస్ చేస్తున్నారు. హస్బెండ్స్ నిజంగానే వేధింపులకు గురి చేస్తున్నారు, చాలామంది భార్యలు ఉన్నారు. అటువంటి వాళ్ళకు వాళ్ళేమో మా ఫేట్ ఇంతే అనుకొని చెప్పి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో క్వాష్ పిటిషన్ పెట్టే అవకా అవకాశం ఉందా?
ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో చాలా క్లియర్గా క్వాష్ పిటిషన్ వేసుకోవచ్చు. ఏవైతే కొన్ని ఫేక్ కేసులు, ఫాల్స్ కేసులు ఏవైతే చేస్తారో చాలా కేసులు ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఇప్పుడు సుప్రీంకోర్టులు కానీ హైకోర్టులు కానీ హైకోర్టులు కానీ సుప్రీంకోర్టు కానీ చాలా క్లియర్గా చెప్పింది. ఎన్నిసార్లు ఎన్నో ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులను వీటన్నిటిని క్వాష్ చేస్తున్నప్పుడు ప్రతిసారి చెప్పింది ఏంటంటే కొన్ని క్లీ కేసులు మొహ ఫేస్ మీద వాటి చూస్తేనే ఇవి యాక్చువల్ ఫేక్ కేసులను తెలిసిపోతుంది. ఇటువంటి వాటిని పెట్టడం వల్ల court time waste, resources waste, police వీళ్ళందరిది కూడా వేస్ట్. కాబట్టి కేసులు ఒక ఇంట్రెస్టింగ్ కేసు ఉంటుంది. ఒక ఆమె, ఇది I think ఇక్కడ వేరే స్టేట్లో జరిగింది రీసెంట్గా. తను ఏం పెట్టిందంటే, ఆయన మామూలుగా ఈ పానీపూరి అమ్ముకునే వ్యక్తి, రోడ్డు మీద పానీపూరీలు అమ్ముకుంటాడు వాడు. ఈమె కూడా అదే అటువంటి లేబర్ స్టాండర్డ్స్లో ఏదో పని చేసుకుంటారు. అయితే హస్బెండ్ నన్ను బిఎండబ్ల్యూ కార్ అడిగింది అని చెప్పి కేసు పెట్టింది.
హస్బెండ్ అడిగిండు బిఎండబ్ల్యూ
హస్బెండ్ బిఎండబ్ల్యూ కారు నన్ను కట్నం కింద అడుగుతున్నాడు అని చెప్పి కేసు పెట్టింది. వాడు ఓన్లీ ఆ గప్చుప్పులోను ఆ పానీపూరిలు అమ్ముకునే వ్యక్తి.
జస్ట్ పానీపూరి
సో అది కోర్టు కేసు హైకోర్టు దగ్గరికి పోతే హైకోర్టు చూసి అసలు అంటే ఇది ఎంత అబ్సర్డ్ కేసు అని అంటే, ఎంత అబ్సర్డ్ డిమాండ్ అని అంటే, ఆయనకు కూడా అసలు ఆ బిఎండబ్ల్యూ కావాలి కారు కావాలని కోరుకుంటందుకు కూడా ఇది అబ్సర్డ్ కేసు. సో ఇటువంటి కేసులు చూస్తేనే ఆన్ ఫేస్ అర్థమైపోతుంది. సరే ఆయన లక్ష అడిగిన రెండు లక్షలు అడిగిన వేరు, కానీ బిఎండబ్ల్యూ కారు కావాలి అని ఆ పానీపూరీలు అమ్ముకున్నట్టు ఆయన అడిగిండు అనేది ఆ యాభై లక్షలు కోటి రూపాయలు అది అంటే అటువంటి కారు అడిగిండు అని అనుకోవడం కూడా యాక్చువల్గా ఎదుర్కొంటుంది అని చెప్పి కేసు ఇది లాస్ట్ ఇయర్ జరిగింది.
యాభై లక్షల కారు
అది చాలా రీసెంట్ కేసు.
ఇంట్రెస్టింగ్ అసలు.
అట్లా ఇటువంటి కేసులు చాలా ఉన్నాయి. ఒక దగ్గరనేమో అమెరికాలో హస్బెండ్ వైఫ్ ఉంటారు. వైఫ్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మా హస్బెండ్ నన్ను ఐదు లక్షల రూపాయల కట్నం అడిగిండు అని అంటారు. టికెట్లకే పది లక్షల రూపాయల ఖర్చు అయ్యి ఉంటాయి ఆమె హస్బెండ్ పంపేయడానికి.
అదే అదే.
వాళ్ళు అక్కడి నుంచి దీనికి వాళ్ళు సం వాళ్ళు వాళ్ళ డబ్బా వాళ్ళు సంపాదించే డబ్బే ఎంతో ఎదుర్కొంటుంది. ఐదు లక్షల రూపాయలు అనేది it's nothing వాళ్ళకు. ఏది ఆయన ఆయన ఆ భార్య మీద ఖర్చు పెట్టిన డబ్బులు ఐదు లక్షల రూపాయలు అనేది చాలా అప్పటికే ఎంతో ఖర్చు పెట్టి ఉంటాడు కూడా. కానీ జస్ట్ because ఏదో కట్నం అడిగిరు కాబట్టి అడిగిరు, నన్ను కలిసి ఒక నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు కట్నం అడిగిరు అని చెప్పి కూడా కేసు దీనికి వేస్తే వాటిని కూడా కోర్టు అంటే ఆ డబ్బులు తీసుకురమ్మని చెప్పి నా నన్ను నా భర్త పంపించిండు అని కేసు వేస్తుంది. నన్ను ఐదు లక్షల రూపాయలు తీసుకొని రమ్మన్నారు అని చెప్పి తీసుకొని రావడానికని ఐదు లక్షల రూపాయల టికెట్ పెట్టి పంపించిండు అని. సో వినడానికి కూడా ఇదంతా అబ్సర్డ్గా ఉంటుంది అని చెప్పి కేసెస్ దీంట్లో ఉన్నాయి. సో క్వాష్ అయితే ఏ ఏవైతే కేసు ఆన్ the face చూడడానికి ఇవన్నీ ఫేక్ కేసులు అని అనిపించడానికి చాలా అవకా అన్ని కేసులు చూడడానికి యాక్చువల్లీ చాలా ఫేక్ కేసులు అని అనిపిస్తాయి. అటువంటి వాటికి హైకోర్టు చాలా క్లియర్గా క్వాష్ చేసేస్తుంది వాటిని. ఎందుకంటే వీటిపైన కోర్టుల టైం వేస్ట్, ఇటు police time waste and abuse of process of law. అది అట్లా చట్టాన్ని యూజ్ చేసుకొని ఒకళ్ళని హరాస్ చేసుకోవడం అనేది, హరాస్ చేయడాన్ని కోర్టుని ఒప్పుకోదు. కాబట్టి వాటిని ఇమ్మీడియట్లీ క్వాష్ చేసేస్తుంది.